హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మొత్తానికి కష్టపడి నాలుగో పెట్ట నల్లది కూడా పిల్లల్ని దింపేసాము. నేను అనుకున్న దానికైతే ఎక్కువ ఇచ్చేసింది, బట్ ఒక గుడ్డు మాత్రం మిగిలిపోయింది. మళ్ళీ మనం ఇంక్యుబేటర్ రెడీ చేయాల్సి వచ్చింది. సో అదంతా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రత్యేకించి పిల్లల కోసం అయితే నేను రెడీ చేయలేదు, ఇలాంటి ఒక ఎమర్జెన్సీ టైం వస్తుందని చెప్పి జస్ట్ ఒక ప్రయోగం చేశాను, సక్సెస్ అయ్యాను. సో మళ్ళీ ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ ఒకటి వచ్చింది. సరే నేను ఎలా చేశాను అనేది మళ్ళీ క్లియర్గా మీకు చూపిస్తాను. మా తెల్లోడి పిల్లలు అప్పుడే పెద్దవి అయిపోయినాయి. మ్యాక్సిమం ఇంకొక వన్ మంత్లో వీటిని మనం ఫ్రీగా వదిలేవచ్చు ఇంకా, ఎందుకంటే అప్పటికి వీటికి ఇమ్యూనిటీ పవర్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు దాకా ఏంటంటే వాటిని అవి రక్షించుకునే శక్తి ఉండదు వాటికి. వీటిలో పెద్దదైపోయింది ఒకటే చూడండి, తోక కూడా బారుగా వచ్చేస్తుంది. కానీ దానికంటే బలమైన పిల్లలు ఉన్నాయి, కానీ అవి ఇంకా తోక అయితే రాలేదు ఫుల్గా. ఇప్పటి వరకు అయితే జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాను. ఫస్ట్లో కర్రోడు మీదకే తెగ ఎగబడ్డాడు, కానీ ఈ మధ్యన అది పొదుగుడికి వెళ్ళిపోవడం వల్ల వీడికి సరిగ్గా కనపడలేదు. కానీ ఇప్పుడు ఎదురుగా దీనికి ఎర్రోడు కనపడుతున్నాడు, అస్సలు వదలట్లేదు. ఎంత విడదీసినా సరే ఇదిగో చూడండి, ఇక్కడికి వచ్చేసి గంప దగ్గరికి తెగ పొడిచేస్తున్నాడు. జుట్టు అంతా జురపాలు పైకి లేపేసి దాన్ని బయటకు వదిలితే తొక్కేద్దామని చూస్తున్నాడు. పాపం దాని పవర్ తెలియదు దీనికి, అందుకనే ఓ తెగ దాని మీదకి ఎగబడుతున్నాడు. ఒకసారి వదిలితే తెలుస్తుంది. ఏదేమైనా మా బుడ్డోడి విషయంలో చాలా హ్యాపీగా ఉన్నాను. ఎన్నో అవాంతరాలు ఎదుర్కొని ఇంత పెద్దోడయ్యాడు. ఫైనల్గా మా కర్రోడు పిల్లల్లో చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొన్ని ఉన్నాయి. వీడియో కంప్లీట్ అయ్యేసరికి ఫుల్ఫిల్ చేస్తాను మొత్తం అన్నీ. ఫస్ట్ నుంచి నేను చూసిన నా ఎక్స్పీరియన్స్ ప్రకారం వన్ డేలో ఎప్పుడైతే మనకి ఒక చిక్ బయటకు వస్తుందో ఆల్మోస్ట్ ఇంకా వన్ డేలో వచ్చేయాలన్నమాట. నెక్స్ట్ డేకి ఏమైనా మిగిలినాయి అంటే కంపల్సరీ వీటిని పుట్టినటిని ముందు బయటికి తీసేయాలి. ఏమాత్రం మిగిలిపోయిన గుడ్ల కోసం మనం వచ్చేసిన పిల్లల్ని అలాగే ఉంచితే ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతూ అవి చనిపోయే అవకాశాలు ఉన్నాయి. సో లాస్ట్ టైం అలా జరగటం వల్ల మనం ఇంక్యుబేటర్ లాంటి తయారు చేసి పిల్లల్ని తీసాము. మళ్ళీ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ అయితే వచ్చింది. మొత్తం గుడ్లన్నీ వచ్చేసినాయి. ఫైనల్గా ఒక్కటి మాత్రం మిగిలిపోయింది. ముందుకు వెళ్ళే కొంది అది ఎలా చేశాననేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విచిత్రం ఏంటంటే మా కర్రోడికి ఒక్క పిల్ల కూడా నల్లదైతే పుట్టలేదు. మా నెమలగాడు నా కన్ను కప్పి ఏమన్నా దీన్ని తొక్కేసేటంటూ మా నెమల పిల్లలు కూడా పడినట్టే డౌట్గా ఉంది. White and yellow colour mix చేసిన పిల్లలు ఒక మూడు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, అవి వచ్చేసి నెమళ్ళు. కానీ ఇప్పుడు దాకా పుట్టిన పిల్లలతో పోల్చుకుంటే ఇవి చాలా హెవీ లాగా ఉన్నాయి. బహుశా బ్రేడర్ కరెక్ట్ అయింది అవ్వటం వల్లేమో. నాలుగు కలర్స్ను పెట్టలు ఎంచుకొని కొత్త సంవత్సరాల కల్లా దింపాలనుకున్నాను పిల్లల్ని. సో అలాగే అనుకున్నట్టు చేశాను. ఫిబ్రవరికి మన కర్రోడు ఫుల్ఫిల్ చేసాడు. కానీ ముందు ఇచ్చిన మూడు ఒక ఎత్తు అయితే మా కర్రోడు మాత్రం విపరీతంగా దించాడు పిల్లల్ని. మన దగ్గర ఉన్న పెట్టల్లో మ్యాక్సిమం ప్రతిదీ పదికి పది దింపటం అనేది చాలా రేర్ అనమాట. సో నేను చాలా లక్కీ. ఎనీ టైం వీటిని నేను చెక్ చేశాను కాబట్టి చెప్తున్నాను, ఎప్పుడు వేసినా సరే పొదుగుడి కింద పదైతే పక్కాగా ఇస్తాయి ఈ నాలుగు పెట్టలు. చూడండి, పూర్తిగా బయటికి తీసేసిన తర్వాత తల్లి కిందకి వెళ్ళిపోయి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కాబట్టి వేడి కోసం అలా వెళ్తూ ఉంటాయి. మిగిలిపోయిన ఒక్క గుడ్డు కోసం అలాగే ఉంచేస్తే ఇవి ఇబ్బంది పడే అవకాశం ఉంది. సో దానికోసం ఇంక్యుబేటర్ రెడీ చేశాను. మళ్ళీ గుడ్లో నుంచి బయటికి తీయటం అనేది నా లక్ష్యం. ప్రతి పిల్ల ఇంపార్టెంటే. తీపించేది ఒక ఎత్తు అయితే వీటిని పెద్ద అయ్యేదాకా బతికించడం అనేది రెండో ఎత్తు. ఫ్రెండ్స్, నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మ్యాక్సిమం అన్నీ కర్రోళ్ళే పుడతారనుకున్నాను. మధ్యలో మన తెల్లోడు ఎక్కాడు కాబట్టి షేర్ఖాన్ పిల్లలు వస్తాయి అని ఎక్స్పెక్ట్ చేశాను. నా అంచెలన్నీ తలకిందులు అయిపోయినాయి. ఒక్క కర్రె పిల్ల కూడా రాలేదు. ఒక్క జుమాంజీ గాడు మాత్రం వచ్చాడు, చూపిస్తాను. ముద్దుగా వాడిని జుమాంజీ అని పిలుచుకుంటున్నాను, ఎందుకంటే వాడు అక్కడే కొద్దిగా వైట్ అండ్ బ్లాక్ షేప్లో ఉన్నాడు. ఫ్రెండ్స్, నిజానికి పిల్లలన్నీ బయటకు వచ్చేసిన తర్వాత రెండు గుడ్లు మాత్రం ఆగిపోయినాయి. ఒకటైతే సగం వచ్చేసింది, అది నేనే ఒలిచాను. కానీ దాని కాళ్ళు సరిగ్గా రాలేదు. అలా నేను ఎందుకు తీయాల్సి వచ్చిందంటే, నేను కానీ తీయకపోతే గుడ్లోనే ఉండి చనిపోయే అవకాశం ఉంది. అలాంటి సిచ్యువేషన్ ఎందుకు వస్తుందంటే మనం ఇచ్చే ఫీడ్ లోపం వల్ల. ఫస్ట్ నుంచి నేను చెప్తానే ఉన్నాను, గుడ్డు పెట్టే కోడికి వడ్లు ఆకుకూరలు ఇవ్వాలి. పుంజుకు పెట్టే గంట్లు రాగులు ఇస్తే మాత్రం గుడ్డు హార్డ్ అయిపోద్ది. అప్పుడు పిల్ల బయటికి రాకుండా ఇబ్బంది పడుతుంది.
మిగిలిపోయిన గుడ్డు ఇప్పుడిప్పుడే తొలుచుకొని వస్తుంది. సో మనకి నెక్స్ట్ వీడియోలో ఎలా వచ్చింది ఏంటనేది క్లియర్గా చూపించగలం. ప్రజెంట్ వీడియోలో అయితే సగం వరకే ఉందన్నమాట, ఎందుకంటే ఇంకా పిల్ల బయటికి రాలేదు. ఖచ్చితంగా అది పిల్లలు తీసేసిన తర్వాత వెంటనే మనకి బయటికి వచ్చేయాలి. మిగతా అన్నీ ఏమాత్రం వన్ డేలో రాలేదంటే, మిగిలిపోయిన గుడ్లు ఉన్నాయంటే మనం అలాగే ఉంచకూడదు. ఎందుకంటే మిగతా పిల్లలు ఆహారం కోసం ఇబ్బంది పడతాయి. వాటి కోసం మనం అలాగే వదిలితే మాత్రం మిగతా పిల్లలు ఇమ్యూనిటీ తగ్గిపోయి చనిపోయే అవకాశం ఉంటుంది. సో అందుకనే నేను ఇంక్యుబేటర్ లాంటివి తయారు చేసి ముందు వీటిని పక్కకు తీసేసి ఆహారం అది నీళ్ళు ఇచ్చేసి వాటిని మాత్రం వేడి ద్వారా తీయాలని చెప్పి అలా ప్రయోగం చేశాను ఇంతకుముందు. సో మళ్ళీ అదే సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి let's start అనమాట.
ఫ్రెండ్స్, ఆ మిగిలిపోయిన గుడ్డు ఇదే. మొత్తం అంతా క్లియర్గా చూపిస్తాను, ఎక్కడ మీకు పగుళ్ళు కూడా కనపడవు. ఈ ఒక్క గుడ్డు కోసం మళ్ళీ నేను ఇంక్యుబేటర్ అది రెడీ చేశాను. ఇంక్యుబేటర్ అంటే సపరేట్ తీసుకొచ్చింది కాదు ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ప్రతి ఒక్క ఇళ్లలోనూ ఉంటాయి. ఎక్స్టెన్షన్ బాక్స్ ఒకటి, బల్బ్ ఒకటి ఏర్పాటు చేసుకున్నాను నా దగ్గర ఉన్న టబ్బులో. సో లాస్ట్ టైం ఎలా ఏర్పాటు చేశానో సేమ్ అదే రీతికి ఏర్పాటు చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఈ గుడ్డుకి కొద్దిగా కూడా పగిలినట్లేదు. ఇంకా సేపట్లో I mean ఇది నేను అరేంజ్ చేసిన ఒక టూ త్రీ అవర్స్కి దానికదే గుడ్డు పగలగొట్టుకొని బయటికి రావడం జరుగుతుంది. నా దగ్గర ఉండే వైర్ ఒకటి తీసుకొని లైట్ ఏర్పాటు చేసుకొని ఎక్స్టెన్షన్ బాక్స్ తీసుకొని ఇంట్లో నుంచి ఇలా కలెక్షన్ ఇచ్చాను ఫ్రెండ్స్. దాన్ని ఆ టబ్బులోకి ఏర్పాటు చేసుకొని పైన ఒక కర్ర పెట్టి దానికి తగిలిచ్చేసి లైట్ అయితే అరేంజ్ చేసుకున్నాను. ఫస్ట్ ఇలాగా దిగిన పిల్లలన్నీ సపరేట్ చేసుకొని దాంట్లో ఉన్న గడ్డిని సేమ్ ఇంతకుముందు చేసినట్టే టబ్లోకి ఏర్పాటు చేసాను. ఇలాగా గుడ్డు మిగిలిపోయింది అని నేను ఏర్పాటు చేసుకోలేదు ఫ్రెండ్స్. నేను అన్ని నిర్ధారణ చేసుకున్న తర్వాతే ఇదంతా ఏర్పాటు చేశాను. I mean లోన పిల్ల బతికే ఉంది. నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్టు ఒక సైడ్ మనం టార్చ్ లైట్ వేసి చీకటిలో చూస్తే
లోన పిల్ల బతుకున్నట్టు మనకు సూచనలు కనపడతాయి. ఫ్రెండ్స్, డౌట్ ఉన్న వాళ్ళు మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. మొత్తానికి లైట్ అయితే ఏర్పాటు చేసాం అబ్బా. లాస్ట్ టైం మన ఎర్రోడు పిల్లల్ని ఇలాగే తీశాను. ఆ పిల్లలే ఫ్రెండ్స్ ఇవి ఆరు. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం పగలు కొట్టుకొని వస్తుంది పిల్ల. పక్కనున్న పిల్ల కాళ్ళు అయితే సరిగ్గా రాలేదు. ఎందుకంటే నేను కానీ దాన్ని చూసుకోపోతే గుడ్లోనే చనిపోయేది. ఎందుకు అలా జరుగుద్ది అనేది ఇందాక చెప్పాను ఫ్రెండ్స్. మనం ఇచ్చే ఫీడ్ వల్ల గుడ్డు హార్డ్ అయిపోయి లాస్ట్ టైం I mean పిల్ల వచ్చే టైంలో బయటికి రాలేక ఇబ్బంది పడి అలాగే ఇరుక్కొని చనిపోతూ ఉంటుంది. సో గుడ్డు పెట్టేటప్పుడు దానికి ఇచ్చే ఫీడ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడే ఎక్కడో ఉండాలి మా జుమాంజీ గాడు, ఇందాక అన్నాను కదా, చాలా క్యూట్గా ఉన్నాడు. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, కనీసం వీడు ఒక్కడికైనా కొద్దో గొప్ప బ్లాక్ వచ్చిందని సంతోషం. అసలు ఒక్క పిల్ల కూడా రాలేదు బ్లాక్ అనేది. నిజంగా నేను అనుకున్నాను మొత్తం అన్ని బ్లాక్లు వచ్చి మన షేర్ ఖాన్ గాడు బ్రీడ్ చేయించాం కాబట్టి దాని పిల్లలు ఒకటో రెండో దిగుతాయి అనుకున్నాను. నా అంచనాలన్నీ తలకిందులు అయిపోయినాయి. మన దగ్గర ఉన్న పెట్టలన్నిటిలో ఇదే హైయెస్ట్ పిల్లల్ని ఇచ్చింది. పాపం అవి అయితే నాకు అందించినాయి మంచిగా పిల్లల్ని. వాటిని కాపాడటంలోనే నా యొక్క శక్తి యుక్తులు ఉంటాయి. మ్యాక్సిమం నా ఎక్స్పీరియన్స్ అంతా కూడగట్టుకొని వీటిని పెద్ద చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఒరే జుమాంజీ, మొదలెట్టేసావు అప్పుడే ఆటలు. ప్రతి దాంట్లో ఒకటి తగులుతాడు. కక్కరాయ దగ్గర ఏమో ఆజంగాడు ఉన్నాడు. నిజానికి వీడు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఫ్రెండ్స్. ఎందుకంటే చూడడానికి పిల్ల బాగానే ఉంది కానీ కాళ్ళు ఓపెన్ అవ్వలేదు. గుడ్లో ఉన్న ఆఖరి పిల్ల పాపం బతకడానికి చాలా ట్రై చేస్తుంది, చూడాలి. ఇంకో పిల్ల వచ్చింది, ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువైనాయని చెప్పి దాని కాలు కింద పడి ఎక్కడ నలిగిపోద్ది అని చెప్పి లైట్ కింద పెట్టాను. నిజానికి పిల్లలన్నీ బయటికి తీసేసి అమ్మా స్పీడ్గా గుడ్డు సపరేట్ చేసేసాను. బయటికి తీసిన తర్వాత మంచిగా ఉన్న పిల్లని ఒకటి తొక్కేసింది. నిజానికి పిల్ల ఎక్సలెంట్గా ఉంది, హెవీ బాడీ, కాళ్ళు కూడా పెద్దవి. చాలా ఫీల్ అయ్యాను దాన్ని పోగొట్టుకున్నందుకు. అదేంటో కానీ విచిత్రంగా ప్రతి పెట్ట దగ్గర నుంచి ఒకటో రెండో పిల్లలు ఖచ్చితంగా మిస్ అయిపోయినాయి స్టార్టింగ్లో. కనీసం దీని దగ్గర నుంచి అయినా కాపాడదాం అనుకున్నాను. Bad luck. మా ఎర్రోడి పిల్లలు మంచి జంప్స్లా తయారైనాయి. చివరికి గుడ్లో పిల్ల ఏమైంది చూస్తూనే ఉండండి.
సో నెక్స్ట్ వీడియోలో చూడాలి ఆ పిల్ల వచ్చిందా లేదా, ఏమవుతుంది అనేది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.